నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గం కృష్ణ మండల పరిధిలోని ముడుమాలు గ్రామ సమీపంలో ఉన్న యాదవేంద్ర స్వామి మఠం నందు ఈ నెల 18వ తేదీన హరిజన బంధువులు పెళ్లి చేసుకోవడానికి మందిరానికి వచ్చిన సందర్భంలో అటు దేవాలయ పూజారి చక్రపాణి దేవాలయానికి తాళం వేసి వెళ్లడంతో హరిజన బంధువులు రోడ్డుపై వెళ్లి చేసుకోవడం చాలా బాధాకరమైన విషయం. ఇటు విషయంలో బ్రాహ్మణ పండితులైనటువంటి కృష్ణ గ్రామానికి చెందిన అమర్ దీక్షిత్ ఆధ్వర్యంలో చక్రపాణి హరిజన బంధువులకు మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పడం జరిగింది. ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా చూస్తామని చక్రపాణి తెలిపారు. బ్రాహ్మణ బంధువైన వ్యాపారవేత్త రఘు ప్రసన్న భట్టు మాట్లాడుతూ ముడుమాల్ యాదవేంద్ర స్వామి మఠంలో పెళ్లి చేసుకోవడానికి విచ్చేసిన తమ హిందూ బంధువులైన హరిజన బంధువులు దేవాలయ తాళం వేసి వెళ్లడంతో పెళ్లి చేసేందుకు ఎంతో ఇబ్బంది పడ్డ విషయం వాస్తవమైనప్పటికీ ఇటు విషయంపై దళిత బంధువులు అందరూ నిరసన తెలియజేశారు. తన తప్పును తెలుసుకున్న యాదవేంద్ర స్వామి మఠం పూజారి చక్రపాణి బహిర్గతంగా హరిజన బంధువులందరికీ క్షమాపణ చెప్పడం జరిగిందన్నారు. హరిజన బంధువులందరూ పెద్ద మనసుతో చక్రపాణి యొక్క తప్పిదాన్ని క్షమిస్తారని కోరుతున్నానన్నారు. ఇటు విషయంలో అనుకోకుండా తప్పు జరిగినప్పటికీ హిందూ బంధువులమైనటువంటి మనమందరం పెద్ద మనసుతో క్షమా చేస్తూ ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని రఘు ప్రసన్న భట్ తెలియజేశారు. మన హిందూ మతంలో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటే ఇతర మతస్థులకు మనపైన పూర్తి నమ్మకం పోతుందన్నారు. ఇటు సమావేశంలో కృష్ణ క్షేత్ర పురోహితులు అమర్ దీక్షిత్, నరసింహాచారి భట్ తదితరులు నారాయణ్ భట్లు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు అమర్ దీక్షిత్, కృష్ణ గ్రామ పురోహితుని. ఈ నెల 18వ తారీఖు నారాయణపేట జిల్లా కృష్ణా మండలము ముడుమాల్ గ్రామంలో యాదవేంద్ర స్వామి మఠంలో మన హరిజన బంధువులు పెండ్లికి వస్తే అక్కడ పూజారి తాళం వేసుకుని పోయినందుకు వాళ్ళకి అసౌకర్యం కలిగింది, మానసికంగా చాలా బాధ చెందినారు. వాళ్ళు రోడ్డు మీద పెండ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దాని విషయంలో అన్ని దగ్గర సత్యాగ్రహాలు, ధర్నాలు అవన్నీ జరుగుతుంది, మేము చూస్తున్నాము. ఆ విషయంలో ఆ గ్రామము, ఆ దేవాలయం పూజారి చక్రపాణి గారు క్షమా బేషరతుగా అడుగుతున్నారు.
మొన్న 18వ తారీఖున ముడుమాల గ్రామంలోని యాదవేంద్ర స్వామి గుడి దగ్గర జరిగినటువంటి సంఘటనకు నేను నా మనస్ఫూర్తిగా బేషరతుగా క్షమాపణ అడుగుతున్నాను. దయచేసి నన్ను అందరూ క్షమించగలరని మనవి. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమం పునరావృతం కాదని చెప్పేసి మరి వేడుకుంటున్నాను.
ఇక్కడ పరిచయం కూడా చేయలేదు నేను. నా పక్కన కూర్చున్న వాళ్ళు నరసింహాచార్య జోషి, కృష్ణా క్షేత్ర పురోహితులు. ఇటుపక్క కూర్చున్న వాళ్ళు మా మిత్రులు రఘుప్రసన్న భట్ట, వ్యాపారవేత్తలు, మక్తల్. అటు సైడ్ లాస్ట్ కూర్చున్న వాళ్ళు నారాయణ భట్ పూజారి, క్షేత్ర పురోహితులు, కృష్ణ. ఇప్పుడు రఘుప్రసన్న భట్ గారు మాట్లాడతారు.
హిందూ బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మొన్న 18వ తారీఖు జరిగిన ముడుమాల్ గ్రామంలో జరిగిన పొరపాటుని మేము అందరం కలిసి కూర్చొని మేము మాట్లాడుకున్నాము. ఇలాంటి పొరపాటు భవిష్యత్తులో జరగనట్లు మేమందరం కూర్చొని మాట్లాడినాము. ఇలాంటి పొరపాటు జరగనికి ఆస్కారం లేదు. ఈ కాలంలో అందరూ హిందూ బంధువులంతా ఒకటే ఒక తరుణంలో మనం ఇటువంటి చిన్న చిన్న ఘటన ఎప్పుడు కూడా జరగరాదు. మనము ఈ యొక్క ఘటన గురించి చక్రపాణి గారు బేషరతుగా క్షమాపణ అడిగినందుకు దళిత బంధువులందరికీ కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, అందరూ మనస్ఫూర్తిగా మీరు క్షమ చేసి వారి సహృదయంతో మీరు క్షమ చేయాలని చెప్పి నేను కోరుతున్నా. ఇంకో విషయం ఏంటంటే ఇలా ఈ యొక్క కార్యక్రమం గురించి ప్రొలాంగ పోతే మన హిందూ సమాజం బలహీనపడే సూచన ఉంటుంది, వేరే మతం బలపడే ఒక అవకాశం ఉంటుంది. కావున హిందూ బంధువులు ఒక పెద్ద మనసుతో దీన్ని అర్థం చేసుకొని ఇంతటితో ముగించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం.